అనగనగా ఒక ఒక అడవి ఉండేది. ఆ అడవిలో ఒక నక్క ఉండేది. నక్క చాలా ఆకలిగా ఉంది. ఆకలితో అడవి మొత్తం వెతుక్కుంటూ ఉంది. అయ్యో, నాకు కొంచెం మాహం కొంచెం మా మాంసం దొరికి దొరికి ఉన్న బాగున్నే అని వెతుకుతూ వెళ్తోంది. అప్పుడే ఒక చెట్టుపై ఒక కోయిల నోట్లో ఒక మాంసం ముక్క చూసింది ఆ నక్క. అప్పుడు ఆ నక్క ఏమనుకుంది అంటే, కోయిల పా కోయిల నువ్వు పాట బాగా పాడుతావన్నావే, ఒకసారి పాడి చూపి అన్నది. అప్పుడే కోయిలకు తనకు ఒక కథ గుర్తుకు వచ్చింది. అలానే ఒకసారి తన దగ్గర ఒక కుక్క తన మాంసం ముక్కను తీసుకొని వెళ్ళిపోయిందని ఆ కోయిల గుర్తు పెట్టుకుంది. దాంతో ఆ కోయిల ఏం కోయిల తన నోట్లోని మాంసపు ముక్కను తన కాళ్ళల్లో పట్టుకొని పాడటం మొదలెట్టింది. అప్పుడే నక్క ఏం చెప్పింది అంటే, నువ్వు నాట్యం చేస్తే కూడా ఇంకా బాగుంటుంది అని చెప్పింది. అప్పుడు ఆ కోయిల నాట్యం చేస్తూ చేస్తూ నాట్యం చేయడం మొదలెట్టగానే తన కాళ్ళ మధ్యలో ఉన్న మాంసపు ముక్క నక్క నక్క దగ్గరకు పడిపోయింది. అప్పుడు నక్క ఆ మాంసపు ముక్కను ఎత్తుకొని వెళ్ళిపోయింది. ఇప్పుడు ఈ కథలో నీతి ఎవరు చెప్తారు?
ఎవరు చెప్పరా? నువ్వే చెప్పు.
ఈ కథలో నీతి ఏమిటిది అంటే, అత్యాశ దగ్గరకు వెళితే మన దగ్గర ఉన్నది కూడా వెళ్ళిపోతుంది అని ఈ కథలో నీతి.